మనకి పర్టికులర్గా చూసుకుంటే ఈ పేపర్కి సంబంధించి సీల్ లేదు, నెక్స్ట్ ఓపెన్ కవర్లో తీసుకొచ్చారు అని ఏవైతే మనకి ఈనాడు కావచ్చు, TV9లో వచ్చిన వార్తల ఆధారంగా నేను వీడియోస్ చేయడం జరిగింది. అయితే నేను దీని మీద మన ఛానల్లో నేను వీడియో చేశాను. దాని మీద వచ్చిన కామెంట్స్ని నేను కొన్నింటిని పిక్ చేసి సో ఏపీపీఎస్సి మెంబర్ అయిన సుధీర్ సార్కి నేనైతే ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఆయన ఇంకా రిప్లై ఇవ్వలేదు. నేను మార్నింగ్ చేశాను. మేబీ ఏదో ఒక టైంలో రిప్లై వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. దీని మీద అతను ఏమంటారు, ఎలాంటి రిప్లై ఇస్తారనేది చూడాల్సి ఉంది. అయితే ఈరోజు నేను ఆ కామెంట్స్ని మీకు చూపిస్తాను. అట్ the same time మన కామెంట్స్లో కొంతమంది నెగిటివ్గా కూడా కామెంట్ చేశారు, దాని గురించి కూడా డిస్కషన్ చేద్దాం. అండ్ దాంతోపాటు ఈ గ్రూపుకి సంబంధించి 1:100 రేషియోలో మీరు ఎంపిక చేయాలి మెయిన్స్కి అని కొంతమంది నిరసన తెలపడం జరిగింది, దాని గురించి చెప్తాను. అండ్ కానిస్టేబుల్ రిలేటెడ్ అప్డేట్ గురించి చెప్తాను. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇంజనీరింగ్ ఉద్యోగాలను భర్తీ చేపట్టలేదు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, దానికి సంబంధించి కూడా ఈరోజు న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మీకు ఇక్కడైతే చూపిస్తాను. జాగ్రత్తగా ఈ వీడియో ఎండ్ వరకు చూసి వీలైతే షేర్ చేయండి, ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటారో వాళ్ళకి షేర్ చేయండి. నేను కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను, అవి కూడా లాస్ట్లో మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్గా చూసుకుంటే గ్రూప్ 2 మెయిన్స్కు 1:100 రేషియోగా అభ్యర్థులు ఎంపిక చేయాలి. ఏపీ నిరుద్యోగ ఐకాస అయితే సో నిన్న నిరసన తెలపడం జరిగిందనమాట. సో అయితే యాక్చువల్గా ఏంటంటే 1:50 రేషియోలో ఎంపిక చేస్తామని APPSC chairman చెప్పారు. మన అభ్యర్థులు ఏమడుగుతున్నారు, 1:100 రేషియోలో కావాలని అడుగుతున్నారు. ఇది పాసిబులా కాదనేది చూడాల్సి ఉంది. నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే 1:70 ఆర్ 75లో ఇన్ కేస్ పెంచే అవకాశం ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. బట్ చూడాల్సి ఉంది ఏం జరుగుతుంది అనేది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సో మనకి 3 ప్రశ్నలకు ఒక మార్కు పోతుంది కదా, అలా కాకుండా 4 ప్రశ్నలకు ఒక మార్కు పోయేలా మార్చాలి అని వీళ్ళు వాళ్ళ యొక్క ధర్నాలో తెలియజేయడం జరిగింది. జాగ్రఫీ విభాగంలో ఓషనోగ్రఫీకి సంబంధించి ఇచ్చిన 2 ప్రశ్నలకు 2 గ్రేస్ మార్కులు ఇవ్వాలి. వీటితో పాటు కానిస్టేబుల్ రాత పరీక్షలో 5 గ్రేస్ మార్కులు కలిపి దేహదారుఢ్య పరీక్షలు నిర్వహించాలి. ప్రతి సచివాలయానికి ఒక డిజిటల్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. ఏపీపీఎస్సి, డిఎస్సి ఉద్యోగాల వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలి. డిఎస్సికి టెట్కి మధ్య నెల రోజుల సమయం ఇచ్చి పోస్టుల సంఖ్య పెంచాలి. ఈ నెల 15న డిఎస్సి పరీక్ష రోజునే గ్రూప్ 2 1 ప్రాథమిక పరీక్ష కూడా ఉంది, దాన్ని వాయిదా వేయాలని కోరడం జరిగింది. ఓకేనా, ఇది ఇక్కడ మనకు కనిపిస్తున్న అప్డేట్. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ చూసుకుంటే విద్యుత్ ఇంజనీర్ల భర్తీ ఏది జగన్, మనకి ఇది పేపర్లో వచ్చింది. ఓవరాల్గా మన ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్కో అండ్ జెన్కో డిస్కంలలో 1500 ఖాళీలు ఉన్నాయంటండి. 1500 ఖాళీల్ని ఇప్పటి వరకు కొత్త గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత ఒక్క రిక్రూట్మెంట్ కూడా జరగలేదన్నమాట ఎలక్ట్రికల్ ఇంజనీర్లకు సంబంధించి. దాని మీద మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న ఇంజనీర్లతోని, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్లతోని, ఏడీఈలు, ఏఈలతోని, కింద స్థాయి ఎంప్లాయీస్తోనే సరిపెట్టేసుకుంటున్నారు. ఖాళీలు మాత్రం భర్తీ చేయట్లేదు అని అయితే మనకి ఈరోజు పేపర్లో అయితే రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఏపీ ట్రాన్స్కోలో 426 ఖాళీలు ఉన్నాయి. విజయవాడ విద్యుత్ సౌదాలో 45, విజయవాడ 98, కడపలో 154, విశాఖలో 129 ఖాళీలు ఉన్నాయి. ఏపీ జెన్కో థర్మల్ కేంద్రాల్లో 410 పోస్టుల భర్తీకి నోచుకోలేదు. డిస్కిమ్ పరిధిలో చూస్తే దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థలో 168, తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థలో 140, కేంద్ర విద్యుత్ పంపిణీ సంస్థలో 100 ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిని ఎప్పుడు భర్తీ చేస్తారని అయితే అడగడం జరుగుతుందండి. సో చూడాల్సిందే. నాకు తెలిసి ఇంకా ఈ టర్మ్ మరి లేదు, నాకు తెలిసి నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాతే మళ్ళీ వీటి అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే నిర్వహించే పరీక్షల్లో ఎందుకు ఇన్ని ఇబ్బందులు కలిగి వస్తున్నాయనేది మనం ఒకసారి గమనించాలి. దాన్ని గమనించి మనం నెక్స్ట్ మంచి డెసిషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు మనకు కొన్ని వచ్చిన కామెంట్స్ నేను పిక్ చేశాను, అవి కూడా మీకు చూపిస్తాను. అయితే నాకు అదే వీడియోలో ఒక వ్యక్తి కామెంట్ చేశారు, ఈనాడులో వచ్చిన న్యూస్ని బట్టి నువ్వు వీడియోస్ చేసావు, ఇది ఎందుకు ఉపయోగం అని. అయితే ఆ న్యూస్లో ఏదైతే అదోని అనే సెంటర్ ఉందో ఆ సెంటర్లో రాసిన ఒక పర్సన్ రాము అని ఆ వ్యక్తి రాశారనమాట ఎగ్జాము. ఆ ఎగ్జామ్ రూమ్లోకి సీల్ ఓపెన్ చేసిన కవర్తో తెచ్చారు. ఆల్రెడీ సీల్ ఓపెన్ చేసి ఉంది. అది ఏ కాలేజీలో కూడా జరిగిందో ఆయన చెప్పడం జరిగింది ఇక్కడ. సో నెక్స్ట్ గుంటూరులో వన్ ఆఫ్ కాలేజీలో నేను ఎగ్జామ్ రాశాను. ఆల్ ఎగ్జామ్స్ పేపర్స్ ఓపెన్గా తీసుకొచ్చారు. అండ్ నా ఎగ్జామ్ పేపర్ సీల్ 3/4 కట్ అయింది. నేను కన్సర్న్ అథారిటీని క్వశ్చన్ చేస్తే షఫ్లింగ్లో సమ్ కట్ అయిందిలే, ఫర్దర్గా ఆర్గ్యూ చేస్తే నీకే టైం వేస్ట్ అని చెప్పారు. రూమ్లో రెస్ట్ ఆఫ్ పర్సన్ సపోర్ట్ చేస్తే ఆర్గ్యూ చేయొచ్చు, బట్ ఓన్లీ వన్ పర్సన్ని. ఇదే అనమాట మ్యాటర్. చాలామంది కామెంట్ ఏం చేశారంటే, నిజంగా అలా జరుగుంటే అందరూ అడుగుతారు కదా క్యాండిడేట్స్ అనేసి ఒక అతను కామెంట్ పెట్టాడు. ఒకటే చెప్తున్నానండి, మనం ఈ టైంలో ఎవడ పని వాడిదన్నట్టు చూసుకుంటాం. నువ్వు ఎవరిదో మొత్తం పేపర్లో రూమ్లో ఒక 25 మంది ఉంటే ఆ 25 మందిలో ఒకరు సీల్ లేదనుకొని వచ్చింది అనుకోండి, ఇంకొక రూమ్లో అలాగే సీల్ లేదనుకొని వచ్చింది.
ఆ ఒక్కడి కోసం ఆ మిగతా 24 మంది వెళ్ళి ఆడి కోసం నిలబడరు. ఎందుకంటే వీడి టైం వేస్ట్ అనుకుంటారు. వీడు ఆ టైంలో ఎగ్జామ్ రాసుకుంటాం కదా, అదేదో వాళ్ళు చూసుకుంటారు అని చూసుకుంటారనమాట. అది మనం గమనించాలి. ఏది పడితే అది కామెంట్లో మనకి కామెంట్ పెట్టే ఛాన్స్ ఉంది కదా అని ఏది పడితే అది రాయకండి. నేను వీడియో చేసే ముందు అన్నీ అనాలిసిస్ చేసే చేస్తాను, గుడ్డిగా అయితే వీడియో చేయం కదా. ఇంకొకటి, విజయనగరంలో గజపతి నగరంలో కూడా తెచ్చారు, సీల్ లేదు. భీమవరంలో కూడా పేపర్స్ అలాగే తీసుకొచ్చారు. అండ్ విశాఖపట్నంలో కూడా మా సెంటర్లో సేమ్ వితౌట్ సీల్డ్ కవర్తో వచ్చింది అని చెప్పడం జరుగుతుంది. మరి ఏం అర్థం అవుతుందో మీకు? ఓకేనా? సో అది మీరు ఆలోచించాలి, ఓకేనా? సో నేనైతే సుధీర్ సార్కి అయితే ట్వీట్ చేశాను, చూడాలి ఏం అప్డేట్ వస్తుందో. అప్డేట్ రాగానే మళ్ళీ మీకు ఇంకొక వీడియో చేస్తాను. ఒకటి ఫ్రెండ్స్, మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏజ్ అయిపోతున్న టైం ఇది. ఈ టైంలో ఎంత ఇబ్బంది. ఒకటి టైం అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఇంక ఇదే లాస్ట్ ఎగ్జామ్ అనుకునే రాసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి కూడా ఏపీపీఎస్సి ఆలోచించాలి. మీరు ప్రిలిమ్స్ ఎంత హార్డ్గా ఎగ్జామ్ ఇవ్వడం, క్వశ్చన్స్ ఓకే, కానీ టైం కన్జ్యూమ్ అయ్యే క్వశ్చన్స్ ఇవ్వడం వల్ల చాలామంది ఆన్సర్ చేయలేకపోయారు. ఇప్పుడిప్పుడే ఏపీపీఎస్సి డిగ్రీ కంప్లీట్ చేసి వచ్చి గ్రూప్స్ రాయడం అనేది పెద్ద విచిత్రమైన అంశం ఏం కాదు. కానీ ఎప్పటి నుండో ఈ భర్తీల కోసం వెయిట్ చేసి ఇప్పుడు రాసి ఇదే నా లాస్ట్ ఎగ్జామ్ అనుకున్న వాళ్ళకి చాలా బాధాకరమైన విషయాలు ఇవన్నీ కూడా. సో ఏపీపీఎస్సి మంచి నిర్ణయం తీసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thanks for watching guys.